అందోల్ మండల్, సంగారెడ్డి జిల్లా అన్నసాగర్ గ్రామానికి సంబంధించి స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. అదే పాటు అదేతో ఇక్కడ వార్డ్ నంబర్ కూడా మా అందరూ వచ్చి కూడా ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి సర్పంచ్ క్యాండిడేట్ కూడా ఒకసారి ఎలక్షన్లో ఎలా ఎలా వెళ్ళబోతున్నారు, ఎట్లా ఉండబోతుంది, ప్రచారం కార్యక్రమంతో పాటు విజయానికి ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎట్లా ఉండబోతుంది మీకు అన్నసాగర్ గ్రామంలో మీకు ఎలక్షన్లో పోటీ చేయాలనుకుంటున్నారు? అంటే నువ్వు కొత్తగా వస్తుంది కాబట్టి రాజకీయానికి ఎలా ఉండబోతుంది?
బాగా చేయాలనుకుంటున్నాము. ప్రజలకందరికీ సేవ చేయాలనుకుంటున్నాము. ఎలాంటి ఇబ్బంది ఉన్నా అన్నీ తీరుస్తుంది.
మీ వార్డ్ నెంబర్తో కలిసి మీరు ఈరోజు నామినేషన్ వేసారు కదా, అంటే మీకు ఫస్ట్ టైం వేసారు కాబట్టి మీకు అంటే స్వతంత్ర అభ్యర్థి కూడా వేయడం మీకు ఆనందంగా ఉందా?
ఆనందంగా ఉంది. ఇంతమంది సపోర్ట్ మాకు చాలా ఆనందంగా ఉంది.
పోతుంది కాబట్టి మీరు ముందు మీరే కనిపిస్తారు కాబట్టి ఎలా ఉండబోతుంది?
సార్ అట్లా ఏం లేదు సార్, మాకు క్యాండిడేట్ కొత్త క్యాండిడేట్ అయినా కానీ బాగా ఎడ్యుకేషన్ ఉన్న మనిషి, చాలా డెవలప్ చేస్తుందని మేము ఆశిస్తున్నాం.
అంటే ఊరు డెవలప్ కోసం ఇప్పుడు ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు.
అవును, స్వతంత్ర అభ్యర్థిగా సపోర్ట్ చేస్తున్నాం అందరం అన్ని పార్టీల నుంచి.
అన్ని పార్టీలు అంటే విజయం ఉంటుంది అంటారా?
కంపల్సరీ ఉంటుంది.
కంపల్సరీ. ఓకేనా?
ఓకే.